నా పేరు
అది పట్టుకున్నాక రాదు, మీరు స్ట్రైట్ పట్టుకున్నారు, అట్లా పట్టుకుని చెప్పండి.
అడంగల్లో నా పేరు ఉంది, నాది ఆస్తి అని అంటాడు. ఇందులో 100% ఆయనదే ఆస్తి, దీంట్లో డౌట్ లేదు. నాకు ఎవరు వేణు అనే డాక్యుమెంట్ రైటర్ తీసుకొని వచ్చి బయలు జాగా ఉందని చెప్పేసి బయలు జాగా పెట్టినాడు. ఎంత 3 సెంట్లు. దాంట్లో ఈ సర్వే నెంబర్ అంతా 243 సర్వే నెంబర్.
343 రాంగ్, 343 బాగా చెప్పండి, బాగా చూడండి. అది
అవును సార్, చదువుకున్నారు, మీరు నిదానం చెప్పండి.
అదే
తొందరపాటు చేస్తే ఎట్లా మరి? డబ్బులు ఇచ్చి పాస్ అయినారా అట్లా?
డబ్బులు ఇచ్చే పాస్ అయినా కానీ అది కూడా మాట్లాడలేదు.
మరి అట్లా కనపడుతున్నారు.
చెప్పండి చెప్పండి.
సంతగుడ్లూరులో 343 సర్వే నెంబర్లో నాకున్నటువంటి 20 సెంట్లలో ఉన్నటువంటి బయలు జాగాని నా కొడుకు నేను గిఫ్ట్గా ఇచ్చినానని చెప్పేసి డాక్యుమెంట్ ఎప్పుడు 6 నెలల క్రితం జరిగింది. 6 నెలల క్రితం జరిగింది. అది ఇప్పుడు వచ్చేసి ఈయన నాది ప్రాపర్టీ నువ్వు ఎట్లా చేసినావు అని కొట్లాడు. ఈయనది అగ్రికల్చర్ ల్యాండ్, వాళ్ళు చేసుకున్నది బయలు జాగా. బయలు జాగాకు అగ్రికల్చర్ ల్యాండ్ డాక్యుమెంట్.
కాదు సార్, అదే బయలుదేరలేదు, నా సౌండ్ తీసారే.
నేను నీ స్థలం అంటే నేను ఎందుకు వచ్చి చూస్తానే?
సార్ వాళ్ళకి రిజిస్టర్ సార్ వాళ్ళకి రిజిస్టర్ చేపించేటప్పుడు డాక్యుమెంట్ ఏం తెచ్చినారు సార్ వాళ్ళకి?
నేను చేసిన దాంట్లో వచ్చింది చేసింది డాక్యుమెంట్లు ఏం మెన్షన్ చేయలేదు, నేను చూసుకోలేదు.
బొచ్చు గుర్తుకు లేదు.
రషా బౌద్ధలో బయలుజాగా నన్ను చెప్పని, బయలు జాగాలంటే సామాన్యంగా డాక్యుమెంట్
సార్, అది మీరు ఏ బేస్ మీద రిజిస్ట్రేషన్ చేసినారు సార్?
నమ్మకం మీదనే చేస్తాం, నమ్మకం మీదనే చేస్తాం.
నమ్మకం మీద అంటే ఇష్ట
నమ్మకం మీద అంటే గవర్నమెంట్ రెవెన్యూ కావాలా? రెవెన్యూ
చెప్పేకి సిగ్గుండాలి, లజ్జ
అంటే డబ్బుల కోసం ఏమన్నా చేస్తాడు ఎవరికైనా.
మాకు ప్రెషర్ ఉంది, మాకు ప్రెషర్ ఉంది, చేస్తాం.
డబ్బులు పిల్లలు భయపెడితే మాడదు.
నేను చెప్పేది అబద్ధం అయితే మీరు క్లారిఫై
అట్లాగా సార్,
కాదు సార్, మీరు గవర్నమెంట్ వాళ్ళు ఏదైనా స్థలం చేయండి అని చెప్పి ఏమైనా ఇచ్చినారా?
చేసుకోండి.
స్పెషల్ ఆర్డర్ ఏమైనా ఇచ్చినారా? ఏదైనా స్థలం, ఏదైనా ప్రాపర్టీ రిజిస్టర్ చేయండి, మాకు ఆదాయం కావాలనేది ఏమైనా
అంటే ఏముండదమ్మా, సబ్ రిజిస్టార్ డిస్క్రిప్షన్స్
అట్లా కాదు సార్,
సార్ పంచాయతీ ఏమైనా ఇచ్చింది చెప్పండి.
ఉంటాయి, సబ్ రిజిస్టార్ ఇది పెట్టుకొని చేస్తారు.
సార్ అట్లా కాదు సార్, మీరు ఏదైనా రిజిస్ట్రేషన్ చేయాలంటే ఏదైనా బేస్ మీద చేయాలి కదా.
ఎక్కడైనా రిజిస్ట్రేషన్ ఏమైనా ఉందా?
రిజిస్ట్రేషన్ చేయాలంటే ఆపోజిషన్ కొనే వాళ్ళు, అమ్మే వాళ్ళు రెండు పర్సన్స్ ఉండాలి కదా.
ఖచ్చితంగా వాళ్ళు
మీరు
నేను చేసిన తప్పల్ల ఏంటంటే వాళ్ళ ఏది 343 సర్వే నెంబర్లో 20 సెంట్లలో బయలు జాగా అనేది అరెస్ట్ ఆఫ్ the work బయలు జాగా అంటే మేము జనరల్గా ఉంటుందనే పాయింట్ ఆఫ్ వ్యూలో చేసిన, నేను చేసిన తప్పు అదే, చూసుకోలేదు నేను డాక్యుమెంట్.
అంటే ఏమైనా మీకు ముట్టిందా సార్ దానికి రిజిస్ట్రేషన్ చేయడానికి? మీకు ఏమైనా ముట్టిందా సార్?
నాకేం ముట్టలేదు, దానికి 5 లక్షల రూపాయల ఆస్తి, నాకేం ముట్టలేదు, జనరల్గా చేసిన.
సార్ బాధ్యతలు మా ఆస్తి అని వచ్చినప్పుడు
నేనేం చెప్తాను, ఇది అగ్రికల్చర్ ల్యాండ్ అని చెప్తున్నాను కదా, ఇది అగ్రికల్చర్ ల్యాండ్ వాళ్ళు చెప్తే డాక్యుమెంట్లో రాసింది బయలు జాగా, non agriculture land.
సరే, agriculture land sir, agriculture land అంటే ఎవిడెన్స్ లేకుండానే రిజిస్టర్ చేస్తారా సార్ ఎక్కడైనా?
చేసింది అగ్రికల్చర్ ల్యాండ్ కాదు, బయలు జాగా, బయలు జాగా, బయలు జాగా.
సార్ బయలు జాగా బయలు జాగా ఎవిడెన్స్ లేకుండా కూడా చేసుకోవచ్చు
బయలు జాగాకు పూర్వం పెద్దరికంగా వాంతొట్లు దానిలో దీంట్లో వస్తుంటాయి, కొన్ని పరిస్థితుల్లో చేస్తుంటాం.
సరే సార్, బయలు జాగా అన్నారు కదా, సర్వే నెంబర్ ఎంత సార్ అది?
అదైతే నేను ఒప్పుకుంటాను, నేనేం చేయనని మాత్రం చెప్పడానికి.
సార్ బయలు జాగా అని చెప్పారు కదా, సర్వే నెంబర్ ఎంత సార్?
343 343లో ఆ డాక్యుమెంట్లో మెన్షన్ చేసిందంటే 343 సర్వే నెంబరు
343.
సార్.
20 సెంట్లలో ఉన్నటువంటి నాకు పెద్దల ద్వారా సంక్రమించిన బయలు జాగా అని మెన్షన్ చేసిన. అగ్రికల్చర్ ల్యాండ్ అయితే నేను నాకు ఇది ఏది అడంగలు చూసుకొని చెక్ చేస్తాం మేము.
నేను చేస్తాను,
బయలుజాగాలంటే ఉంటాం, మామూలు చేసిన ఉంటాయి అన్నటువంటి పాయింట్ ఆఫ్.
చేస్తాను,
బయలుజాగా అనేది ఏంటంటే ఊర్లో ఉన్నటువంటి స్థలం అది.
సార్, ఇప్పుడు అసలైన ఓనర్ వచ్చినాడు, వాళ్ళకి ఎటువంటి
అసలైన ఓనర్ వచ్చిన సార్, వాళ్ళకి ఎట్లా న్యాయం చేస్తారు సార్?
ఇప్పుడు అసలైన ఓనర్ ఎవరు అనేది ఎట్లా
న్యాయం?
నేను వచ్చే
తెలుస్తుంది? ఈయన చెప్తున్నది అగ్రికల్చర్ ల్యాండ్, ఆమె వాళ్ళు చేయించుకునేది బయలుజాగా. అది అది అదే
సర్వే నెంబర్ ఒకటే కదా సార్? సర్వే నెంబర్ ఒకటే కదా సార్?
సర్వే నెంబర్ ఒకటి అయినంత మాత్రం వాళ్ళు తప్పు చెప్పిండొచ్చు కదా, వాళ్ళకు ఉండొచ్చు కదా.
వీళ్ళు ఎంక్వైరీ చేయకోకుండా
వాళ్ళు పిలిపించినారు కదా, డాక్యుమెంట్ రైటర్ని పిలిపించినారు. ఆయన వస్తే ఏం చెప్తాడో చూద్దాము. ఆయన పిలిపించి చూస్తాం.
అంటే డాక్యుమెంట్ రైటర్ ఏం చేసినా కూడా మీరేం చూసుకోకుండా చేసేసారా సార్?
అది గడగ మామూలుగా నార్మల్గా చూసుకుంటాం, అన్ని చెక్ చేయని 1.5 సంవత్సరం నుంచి చేస్తూనే ఉన్నాను, మీకు తెలియదు ఏం కాదు.
ఇప్పటికే చాలా సార్లు అయినాయి సార్ ఇట్లా.
ఏదైనా
ఇప్పటికే చాలా సార్లు వచ్చినాయి.
ఎన్నిసార్లు అయింది?
అంటే మీకు తెలీదా సార్ ఎన్నిసార్లు
జరిగినాయి కదా సార్ మామూలుగానే.
మరి జరిగితే మరి కంప్లైంట్ చేసి మరి నా మీద యాక్షన్ తీసుకొని ఇక్కడ మార్పించవచ్చు కదా,
జరిగినది? అంటే ఇంకా ఇట్లా దొంగకుండా
సార్ ఈసీ తీసుకో సార్, సార్
అది మరి మార్పించవచ్చు కదా.
చెప్తున్నారు కానీ మీరు ఇట్లా అంటే మీరు ఇట్లా చేస్తుంటారు, మీరు కంప్లీట్ చేయమంటున్నారు సార్.
అట్లా కాదయా మీరు చెప్పండి. ఏంటి
తీసుకోడు.
మీరు ఇట్లే చేస్తుంటారు
ఈసీ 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 సార్, యా సర్వలో చేశాను, ఈసీ తీసుకో. యా సర్వలో చేశాను, తీసుకో. యా సర్వలో చేశాను, ఈసీ పని యా సర్వలో చేశాను, తీసుకో.
ఈయన పొరపాటు అయింది సార్.
343లో చేశాను, 343లో సర్వే నెంబర్లో చేశాను.
343లో సర్వే నెంబర్ బయలు జాగా అంటున్నాడు కదా, నీది అగ్రికల్చర్ ల్యాండ్ అయ్యా, వాళ్ళది బయలు జాగా.
బయట అది బయలు సార్. సర్వే నెంబర్ రెండు ఉంటా సార్ నీకు? సర్వే నెంబర్ రెండు ఉంటా ఎట్లుంటా సార్?
ఏమి ఉండొచ్చు, ఎందుకుండవా ఉండదు, ఎందుకుండవు?
నేను చెప్పేది చెప్పండి సార్. సర్వే నెంబర్ రెండు ఉంటా సార్, ఒకే పోతే మీరు చెప్పండి సార్.
సరే సార్, మీరు
సర్వే నెంబర్ రెండు డాక్యుమెంట్ ఉన్నారు.
ఈయనది వ్యవసాయ భూమి అన్న ఈయన ప్రకారము.
సర్వే నెంబర్ ఒకే ఒకే రెండు రెండు బయలుదేరి సార్.
గోడపల్లి అందుకని